Rising Global Summit కు పకడ్బందీ ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు రేవంత్ రెడ్డి. ఫ్యూచర్ సిటీలో పర్యటించిన ఆయన ఈ నెల 8, 9న జరిగే సమ్మిట్ ఏర్పాట్లను దగ్గరుండి పరిశీలించారు. అంతకుముందు పుట్టపర్తిలో పర్యటించిన సీఎం సత్యసాయి శత జయంతి కార్యక్రమంలో పాల్గొన్నారు. మనుషుల్లో దేవుడిని చూసిన గొప్ప వ్యక్తి సత్యసాయి అని కొనియాడారు CM Revanth Reddy.
Bharat future సిటీలో పర్యటించారు ముఖ్యమంత్రి Revanth Reddy. Rising global summit ఏర్పాట్లను పరిశీలించారు. డిసెంబర్ 8, 9వ తేదీల్లో తెలంగాణ రైజింగ్ సమ్మిట్ జరగనుంది. సమ్మిట్ కోసం భారీగా ఏర్పాట్లు చేస్తోంది ప్రభుత్వం. పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా ఈ గ్లోబల్ సమ్మిట్ నిర్వహిస్తోంది సర్కార్. ఇటు తెలంగాణ రైజింగ్ విజన్ 2047ను కూడా సర్కార్ విడుదల చేయనుంది. అంతర్జాతీయ స్థాయిలో ఏర్పాట్లు ఉండాలని అధికారులను ఆదేశించారు రేవంత్ రెడ్డి. సమ్మిట్కు ప్రపంచవ్యాప్తంగా ప్రతినిధులు రాబోతున్నారని చెప్పారు. వివిధ దేశాల అంబాసిడర్లు పాల్గొనే ఛాన్స్ ఉందన్నారు ముఖ్యమంత్రి. ప్రతినిధులకు ఎలాంటి ఇబ్బందులు రావద్దని చెప్పారు. పాసులు లేకుండా ఎవరూ లోపలికి ఎంట్రీ కావద్దని ఆదేశించారు. సమ్మిట్కు సంబంధం లేని వారిని ఎట్టి పరిస్థితుల్లో రానివ్వొద్దని చెప్పారు రేవంత్ రెడ్డి. శాఖల వారీగా పకడ్బందీగా అధికారులకు ఎంట్రీ ఉంటదని చెప్పారు. ఏర్పాట్లను ఎప్పటికప్పుడు పరిశీలిస్తానని, పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. అంతకుముందు ఏపీ పుట్టపర్తికి వెళ్లారు సీఎం రేవంత్ రెడ్డి. సత్యసాయి శతజయంతి ఉత్సవాలకు హాజరయ్యారు. శ్రీ Sathya Sai Baba మనుషుల్లో దేవుడిని చూశారని అన్నారు సీఎం రేవంత్ రెడ్డి. ప్రభుత్వాలే తాగునీటి వసతులు ఏర్పాటు చేయలేని సందర్భంలో పాలమూరు, అనంతపురంలో బాబా ట్రస్ట్ దాహార్తిని తీర్చిందన్నారు. ఏపీ, తెలంగాణ సహా తమిళనాడులోనూ సత్యసాయిబాబా సేవలను అందించారన్నారు.
బాబా గారు మనుషుల్లో దేవుడిని చూశారు, ప్రేమతో మనుషులను గెలిచారు, సేవలతో దేవుడుగా ఈనాడు కొలువబడుతున్నాడు. పాలమూరు లాంటి వలస జిల్లాలు, అనంతపూర్ లాంటి ప్రాంతాలకు ప్రభుత్వాలే తాగునీటిని ఏర్పాటు చేయలేని సందర్భంలో నా సొంత జిల్లా అయిన పాలమూరులో ప్రజల యొక్క దాహార్తిని తీర్చడమే కాదు, ఈ పుట్టపర్తి ప్రాంతం ఉన్న అనంతపూర్ జిల్లాకు కూడా ప్రత్యేకంగా తాగునీటి వసతులను ఏర్పాటు చేయడమే కాకుండా తమిళనాడు కూడా తాగునీటి సమస్యను పరిష్కరించడానికి వారు మనందరి మనసుల్లో దేవుడుగా శాశ్వతమైన స్థానాన్ని ఏర్పాటు చేసుకున్నారు.
రేపు కొడంగల్లో సీఎం రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. వికారాబాద్ జిల్లా కొడంగల్ సమీపంలోని ఎన్కెపల్లి రోడ్లో అక్షయ పాత్ర సెంట్రలైజ్డ్ కిచెన్ షెడ్ భవన నిర్మాణానికి భూమి పూజ చేయనున్నారు సీఎం. రేపు మధ్యాహ్నం కొడంగల్కు రానున్న రేవంత్ పలు అభివృద్ధి కార్యక్రమాలకు భూమి పూజలు, శంకుస్థాపనలు చేసి బహిరంగ సభలో ప్రసంగించనున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిశారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. జూబ్లీహిల్స్ నివాసానికి ఫ్యామిలీతో కలిసి వెళ్లిన భట్టి తన కుమారుడు సూర్య ఎంగేజ్మెంట్ కు ముఖ్యమంత్రి దంపతులను ఆహ్వానించారు. ఈ నెల 26న భట్టి కుమారుడు సూర్య ఎంగేజ్మెంట్ జరగనుంది.
పంచాయతీ ఎన్నికలకు శరవేగంగా ముందుకెళ్తోంది ప్రభుత్వం. ఇవాళ మండల వారీగా రిజర్వేషన్లు ఖరారు చేశారు అధికారులు. 50% రిజర్వేషన్లు దాటకుండా కోర్టు గైడ్ లైన్స్ ప్రకారం రిజర్వేషన్లు ఇచ్చారు. ఎస్సీ, ఎస్టీలకు 2011 జనాభా ప్రకారం రిజర్వేషన్లు ఇస్తే బీసీలకు కులగణన సర్వే ఆధారంగా రిజర్వేషన్లు ఇచ్చారు. మరో 2-3 రోజుల్లో పంచాయతీ ఎన్నికలకు నగారా మోగనుంది.